Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ram gopal varma కి జైలు శిక్ష ఏంటి, షాక్ అయ్యారా? అది ఏంటో నేను తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఆయనకి ఏ కేసులో శిక్ష పడిందని మీరు అనుకుంటున్నారు, దేనిలో పడితే బాగుంటుందని ఆలోచిస్తున్నారు, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ram gopal varma వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్. కోర్స్ సినిమాల్లో కూడా ఒకప్పుడు సెన్సేషన్, ఒకప్పుడు అది, ఇప్పుడు కాదు. సో దాని తర్వాత ఏమైందో ఏంటో తెలీదు, సినిమాల్లో వరుస పెట్టి ఫ్లాపులు, ఇక అసలు ఏం సినిమాలు తీస్తున్నారో ఏంటో తెలీదు. అది ప్రక్కన పెడితే కొంత రాజకీయ కోణంలో ఆయన రావటం, ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ అనేక రకాలైన సినిమాలు కూడా తీశారు. ఈ నేపథ్యంలో వర్మ పైన తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, విపరీతమైన కోపము, ద్వేషము. వైసీపీ వాళ్ళు మాత్రం ఓన్ చేసుకుంటారు, ఎందుకంటే ఆటోమేటిక్గా వీళ్ళని తిట్టిన వాళ్ళని వాళ్ళు భుజాన్ని వేసుకుంటారు కాబట్టి ఇది పరిస్థితి. ఇవన్నీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వర్మ గారితో ఉన్నటువంటి బంధం. ఇక దాని తర్వాత ఈ కేసు దేనికి సంబంధించి, దానికి మూడు నెలల జైలు శిక్ష దేనికి పడింది అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. ఏదైతే రామ్ గోపాల్ వర్మకి ముంబై కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించింది. ఏ కేసులో? ఒక చెక్ బౌన్స్ కేసుకు సంబంధించి అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు వర్మపై నాన్ బెయిలబుల్ వారెంట్ను జారీ చేయడం జరిగింది. మూడు నెలల్లో ఆ ఫిర్యాదుదారుడికి మూడు పాయింట్ ఏడు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. అంటే మూడు లక్షల డెబ్బై వేల రూపాయలని ఆ ఫిర్యాదుదారుడికి చెల్లించవలసిన బాధ్యత అనమాట. అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష విధిస్తామని కోర్టు స్పష్టం చేసింది. ఇంతకీ ఇది ఎప్పుడు జరిగింది? రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి వర్మపై ఈ చెక్ బౌన్స్ కేసును వేశారు. ఇది పరిస్థితి. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి చెక్ బౌన్స్ కేసు వేస్తే ఏడు సంవత్సరాలకు కానీ మూడు నెలల శిక్ష అని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. మరి దీని తర్వాత పై కోర్టుకు కూడా వెళతారా లేదా తెలియదు. ఎందుకంటే ఇక్కడ మూడు నెలల సాధారణ జైలు శిక్ష, మూడు పాయింట్ ఏడు లక్షల రూపాయలు ఆ ఫిర్యాదుదారుడికి చెల్లించవలసిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఆయనకి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు అంటే పెద్ద విషయం అంటారా? కానే కాదు. సో ఒకవేళ అలా చెల్లించిన పక్షంలో మరో మూడు నెలలు అంటారు. సో ఆ డబ్ ఆ అమౌంట్ అనేది పంపించేస్తారు. కానీ ఈ కేసుని ఇక్కడ ఏదైతే శిక్ష వేశారో మరి ఆ మూడు నెలల జైలు శిక్ష అనుభవిస్తారా? పరిహారం కావాలంటే చెల్లిస్తారు.
కానీ శిక్షకు అనుభవిస్తారా లేదా నెక్స్ట్ కోర్టుకి వెళతారా అనేది మాత్రం ఆలోచించాలి. మరి వాళ్ళు ఏం తీసుకుంటారో, వాళ్ళ లీగల్ టీం ఉంటుంది కదా, వర్మ గారి లీగల్ టీము, మరి దానికి సంబంధించి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన పైన పలు కేసులు అయితే నమోదైనాయి. మీరు కనుక ఒక రెండు నెలల క్రితం చూసినట్లయితే ఆయన గురించి ఒంగోలు పోలీస్ స్టేషన్లో ఏదైతే కేసు నమోదయ్యిందో, నమోదైన తర్వాత అక్కడ ఒంగోలు పోలీసులు కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆయనేమో తప్పించుకున్నాడు, పారిపోయాడు, దాక్కున్నాడు అని అనేక రకాలైన వార్తా కథనాలు. చివరికి ఆయన ఏమో నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఎందుకు పారిపోతాను, నేను సినిమా షూటింగ్లో ఉన్నాను ఏదైనా ప్రెస్ మీట్లో కూడా చివరికి బస్ట్ అయిపోయారు. మీరు ఎవరు సినిమా తీస్తున్నారు ఏంటి అని అని చెప్పేసి అడిగితే నేను ఎవరు సినిమా తీస్తే మీకెందుకు అని అని చెప్పేసి అన్నారు. అంటే ఇక దీనిని బట్టి నిజంగానే ఆయన షూటింగ్కి వెళ్ళారా లేదా ఇంకేదైనా కార్యక్రమం ఉందా ఏంటి అనేది కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. నిజంగానే భయపడ్డారా అంటే పైకి మాటలు చెప్పడం వేరు, లోపల ఉండటం వేరు అనే రకాలుగా ఉంటుంది కదా. మేధావితనం వేరు, ధైర్యం వేరు కదా. ఇప్పుడు ఒక మేధావితనము ఇంటలెక్చువల్గా ఉండటము అది వేరే విషయం. అంటే అతను ఆలోచించే విధానం కొంత ఇంటలెక్చువాలిటీ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడతారు. అంటే ఆలోచించే విధానం అంటే ఏంటి అంటే అందరూ ఒక రకంగా ఉంటే అతను ఇంకో రకంగా ఆలోచిస్తాడు. అఫ్కోర్స్ సినిమాల పరంగా కొంత డిఫరెంట్ జోనారు, కొత్త తరహా విధానం అవన్నీ తీసుకొచ్చారనుకోండి. కానీ సమాజంలో కూడా ఇవన్నీ కూడా వర్తింపజేసేలాగా ఆయన మాటలు, లేకపోతే కొంతమందిని టార్గెట్ చేసేలాగా మాట్లాడుతూ, లేదా మహిళల గురించి ఇంకొక తరహాగా మాట్లాడుతూ, ఇవన్నీ కూడా లేనిపోయిన వివాదాలే. అందుకనే రామ్ గోపాల్ వర్మ అనగానే వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా పేర్కొంటూ ఉంటారు. సో మొత్తానికి ఆయనకి ఈ ముంబై కోర్టు అయితే ఒక మూడు నెలల జైలు శిక్ష, సాధారణ జైలు శిక్ష అయితే విధించింది. మరి దీని తర్వాత తదుపరి కోర్టుకు వెళతారా, వెళితే ఏం జరగబోతుంది అనేది మాత్రం ఆలోచించాలి. అయితే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి వర్మ గారికి విపరీతమైన అనుసంధానమో లేకపోతే అనుబంధమో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు వాళ్ళ మంత్రులుగా కావచ్చు, ఎంపీలుగా కావచ్చు, వాళ్ళందరూ ఆ యొక్క పదవుల్లో ఉన్నప్పుడు కూడా ఏ రోజు అపాయింట్మెంట్ ఇవ్వాలి అంటే ఇమీడియట్గా దొరికే పరిస్థితి లేదు అని సాక్షాత్తు ఇప్పుడు పార్టీ ఫిరాయించిన తర్వాత చాలామంది చెప్పారు ఆ విషయాన్ని. కానీ రామ్ గోపాల్ వర్మకు మాత్రం ఇమీడియట్గా ఆయనకి అపాయింట్మెంట్ దొరికిద్ది, కావాలంటే ఒక గంట సేపు టైం కేటాయిస్తారు ఆయన సీఎంగా ఉన్న సమయాల్లో. మరి ఎందుకని వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అంటే ఏదైతే ఆ సినిమాలు ఉన్నాయి కదా, ఆ వ్యూహాలని శపథాలని, మరి ఆ సినిమాలు ఇప్పుడు ఎటుపోయినాయో ఏంటో కూడా ఎవరికి తెలియదు. అప్పుడు ఆ సెన్సార్ బోర్డులోనేమో ఇబ్బందులు వచ్చి అప్పుడు ఆపేశారు, లేదు వ్యక్తుల్ని వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పేసి కేసులు నమోదైనాయి. ఇవి కాకుండా రాజకీయపరమైన అంశాలకి అన్నీ చాలా ఉంటాయి, చెప్పేది ఏముంది మీకు. లక్ష్మీస్ ఎన్టీఆర్ అప్పటి నుంచి మొదలైంది ఈ వివాదాలు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రామ్ గోపాల్ వర్మకు ఉంది. అయితే మీరు ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, రామ్ గోపాల్ వర్మ ఒకప్పుడు అంటే మామూలుగా ముంబైలో ఉన్నప్పుడు ఆయన సర్కార్ సినిమాలు, అమితాబ్ బచ్చన్ గారితో ఇట్లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నప్పుడు ఆయన్ని ఒక ఐకాన్ లాగా చూసేవాళ్ళు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాలు కావచ్చు, పవర్ స్టార్ అనే సినిమా కావచ్చు, ఇక ఆ తర్వాత అనేక రకాల సినిమాలు తీశారు కదా.
ఆ సినిమాలు తీసిన తర్వాత బయట ఆయన ఇమేజ్ ఎలాగుంటుందో కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాత్రం ఆయన పరిస్థితి ఎంత దారుణం అంటే చివరికి ఎవరు పట్టించుకోడు. వర్మ ఆహా వర్మదేముంది అసలు ఆ సినిమాలే సినిమాలు కాదు, ఏదో పిచ్చి పిచ్చి అన్ని తీస్తూ ఉంటారు అనే టైప్లో ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అదే ఒకప్పుడు వర్మ అంటే ఎలా ఉండేదంటే ఒక ఎంత గౌరవం, చాలా మంచి సినిమాలు తీశారు, ఒక కొత్త తరహా విధానం, ఆ డైరెక్షన్లో different different types of stories అది ఇది అని చెప్పేసి చెప్పుకొచ్చారు. తీసుకొస్తే ఇప్పుడు తీరా చూస్తే ఇది పరిస్థితి. కాబట్టి వర్మకైతే మాత్రం ఒక రకంగా ఇప్పటికీ కొంతమంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారండి. అయితే ఆయన సినిమాల పరంగా ఆయన మాట్లాడే విధానం పరంగా ఉంటారులే, కానీ ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేసేటప్పుడు మాత్రం వాళ్ళు కూడా ఇదేంటి వర్మ ఇప్పుడు దాకా బాగానే ఉన్నారు కదా, ఈ ఈ మధ్యకాలంలో ఇలా మాట్లాడుతున్నారు ఏంటి, అదేంటి ఇదేంటి అని చెప్పేసి అని కూడా విమర్శలు లేకపోలేదు. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే రామ్ గోపాల్ వర్మకి అయితే మాత్రం ముంబై కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించింది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మకి మూడు నెలల జైలు శిక్ష విధించింది కదా, సారీ ఎంత వచ్చిందిరా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రామ్ గోపాల్ వర్మకి ఏదైతే ముంబై కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించిందో అసలు ఇంకా దేనికి ఏ కేసులో శిక్ష పడితే బాగుంటుందని మీరు ఆలోచిస్తున్నారు, లేదా అసలు ఏ శిక్ష పడకూడదని కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.